Hi friends, welcome to my channel. So ఈరోజు అమరావతిలో జరుగుతున్న ఐకానిక్ టవర్స్ దగ్గర 1, 2, 3, 4 ఏ విధంగా జరుగుతున్నాయి, అదేవిధంగా మనకు జడ్జి బంగ్లాస్ దగ్గర కానీ, మనకు ఆల్ ఇండియా సర్వీస్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ పక్కన జరుగుతున్న పనుల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ లోపు మనం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో ప్రజెంట్ అయితే మనం ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే వెళ్తున్నాం. ఇక్కడ సెక్రటరియట్ పనుల దగ్గర మొత్తం ఏర్పాటు చేశారండి. ఇక్కడ రేకల షెడ్లు మనకు కనిపించకుండా, లోపలికి ఎవరు రాకుండా కొత్తగా చూస్తున్నారు. ఈ మొత్తం వాల్ మాదిరి నిర్మించేశారు. ఇవన్నీ లోపల ఏం పనులు జరుగుతున్నాయో కూడా ఇప్పుడు కనిపించలేదు. అప్పుడంతా ఓపెన్ ప్లేస్లో ఉందన్నమాట. ఇది ఈ మొత్తం సెట్ చేసినారు. ఇది వచ్చి మనకు మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మాత్రమే లోపలికి వెళ్ళచ్చు. సెక్రటరియట్ బిల్డింగ్ అది. ఇది వచ్చి 3, 4, 5 టవర్స్. ఇక్కడ భారీ భారీ క్రెయిన్స్ అంతా తీసుకొస్తున్నారు. ఇది వచ్చి 3, 4, 5 టవర్స్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ కూడా వాళ్ళు సో నిర్మాణం కోసం భారీ క్రెయిన్స్ వాటిని తీసుకొచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ టవర్ 3 దగ్గర పనులు చేస్తున్నారు. ఇక్కడ ఇది టవర్ 2, 1 దగ్గర. సో ఫుల్గా చూపిస్తాను, కంటిన్యూగా చూడండి. ఇది టవర్ 2, ఇది వచ్చి టవర్ 1 అనమాట. సో ప్రజెంట్ ఏ విధంగా జరుగుతున్న పనులు చూద్దాం వీటిలో. సో మనం ప్రజెంట్ ఇప్పుడు టవర్ 1 దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ మొత్తం మట్టి సమానం సరి సమానం తీశారు. మొత్తం క్రెయిన్స్ అవన్నీ ఇక్కడ ఉంచేస్తున్నారు. సో అప్పటికి ఇప్పటికి చాలా మార్పు అయితే వచ్చింది. టవర్ దగ్గర మాత్రమే ప్రజెంట్ ఇప్పుడు వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇప్పుడు.
ఇది షాపూర్జీ కంపెనీ వాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. లోపలికి వెళ్తుంది. ఇక్కడ చాలామంది కార్మికులు అయితే తీసుకెళ్తున్నారు లోపలికి. లోపల కూడా ఉన్నారు టవర్ వన్ దగ్గర. చూడండి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏదో ఉందో. ఇక్కడ కొద్దిపాటి వాటర్ ఉన్న అది కూడా వాళ్ళు
रवि है ना, मेरा टूल आप बहुत अच्छे से जानते हैं।
జేసీబీసీ మొత్తం ఉన్నాయి చూడు పక్కనే మొత్తం రోడ్డు అనమాట. ఇప్పుడు వర్షం పడిన తర్వాత ఇది టవర్ 2 దగ్గర ఇక్కడ వర్క్ అయితే స్పీడ్గా చేస్తున్నారు చాలామంది. ఇక్కడ మొత్తం జేసీబీతో మొన్న వరకు మొత్తం సైడ్ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు వాళ్ళకి సపోర్ట్గా, ఎంత వాటర్ వచ్చినా లోపలికి రాకుండా ఇక్కడ వర్క్స్ అయితే చేస్తున్నారు. లోపల చూడొచ్చు వర్కర్స్ అయితే ఉన్నారు. నేను షూట్ చేసే టైంకి అయితే వర్క్స్ అయితే బిగిన్ అవుతున్నాయి. సో దాని పక్కన అయితే రోడ్డు మొత్తము ఇక్కడ స్టోర్ చేసిన మట్టిని అయితే తీసుకెళ్తున్నారు వేరే చోటికి. ఇది టవర్ 2 అనమాట లోపల. దీని పక్కనే మనకు చాలా ఉద్వానాలు, హరితవనాలు అయితే వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు టవర్స్ ముందర. ఆ వర్క్స్ కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. చాలా వరకు స్పేసు హరితవనాలు, పార్కులు, అమ్యూజ్మెంట్ పార్కుల కోసం చాలా వరకు కేటాయిస్తున్నారు ఈ చుట్టుపక్కల మొత్తము. ఇది ఇక్కడ అయితే మనకు మట్టి అంతా మొత్తం తీసేశారు. సైడ్ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ మొత్తం వర్కర్స్ అయితే ఉన్నారు. ఇక్కడ ఈ టవర్ దగ్గర అయితే వర్క్ అయితే చేస్తున్నారు. సో ప్రజెంట్ అయితే టవర్స్ దగ్గర సిచ్యువేషను 1, 2 ఇక్కడ చాలామంది ఉన్నారు సైట్ ఇంజనీర్స్ వాళ్ళు వీళ్ళు. మనం టవర్ 3 దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా రోడ్డు అయితే మొన్న ఏర్పాటు చేశారు కదా, అదే రోడ్డు ఇది. సో ఇక్కడ మొత్తం చుట్టుపక్కల మొత్తం శాండ్ స్టోర్ చేశారు మొత్తం. ఇక్కడ జేసీబీ కూడా ఉంది. ఈ మూటలు కూడా ఏర్పాటు చేశారు చూడండి. ఇది టవర్ 3 దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషను. దాని పక్కనే అంటే టవర్ 2కి టవర్ 3కి మధ్యలో రోడ్ అనమాట. అక్కడ మట్టి అయితే తీస్తున్నారు. భారీ భారీ ఇసుక స్తంభాలతో అక్కడ స్టోర్ చేసేసారు అనమాట. సెక్రటరీ బిల్డింగ్ దగ్గర వర్క్ అయితే స్టార్ట్ అయింది. అక్కడ వాళ్ళు చేస్తున్నారు. అక్కడ ఈ ప్రజెంట్ చూడొచ్చు మీరు. సో ఇవి వచ్చి ఆల్ ఇండియా సర్వీసెస్ క్వార్టర్స్ అన్నమాట. ఇక్కడ కూడా ప్రతి ఒక్క బిల్డింగ్ వర్క్ అయితే జరుగుతుంది. మనకు డే బై డే మనకు చాలా మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఈ బిల్డింగ్ దగ్గర అయితే ఆల్ ఇండియా సర్వీస్ వాళ్ళకి సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళ బిల్డింగ్స్ ఇవి, బంగ్లాల వాళ్ళకి. బ్రిక్స్ లోడ్ అవుతూ వచ్చింది, అవి వాళ్ళు దించుతున్నారు ఇక్కడ. ఇదంతా మొత్తం గవర్నమెంట్ ఏరియా అనమాట. చూడ ఎంతమంది వర్కర్స్ చేస్తూనే ఉన్నారు ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర ఏదో ఒక వర్క్. ఈ MLC quarters painting works, internal works అయితే జరుగుతున్నాయి అక్కడ ఎదురుకున్న బిల్డింగ్స్. ఇది వచ్చి జడ్జి బంగ్లాలు అనమాట. హైకోర్టుకి వెళ్ళే దారిలో ఉన్నాయి ఇవి. ఈ ఆల్మోస్ట్ కూడా ఇవి కంప్లీట్ కావస్తున్నాయి కొన్ని building. Ground floor, first floor అయిపోయినాయి. వాళ్ళు ప్లాస్టింగ్ వర్క్ అయితే చేస్తున్నారు ఇక్కడ. చాలామంది వర్క్ వర్కర్స్ ఉన్నారు చూడండి. దాని వెనక కనిపిస్తున్న బిల్డింగ్ మనకు ఎమ్మెల్సీ క్వార్టర్స్. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.